మనుషులతో మాట్లాడి టైం వేస్ట్ చేసుకునే బదులు దేవునితో మాట్లాడు, బతుకులు మారిపోతాయి. మనుషులతో మాట్లాడితే నీ బతుకు చెడిపోతుంది. అదే దేవునితో మాట్లాడితే నీ బతుకు బాగుపడుతుంది. మనుషులతో మాట్లాడి నిందలు పడి, మనుషులతో మాట్లాడి అవమానాలు పడి, మనుషులకు నీ సమస్యలు చెప్పి నీవు నీచమైపోయి హీనమైపోయి వెలివేయబడదానికంటే ఎవ్వడికి ఏం చెప్పకుండా గదిలో, ప్రార్థన గదిలో ఆసక్తితో, జస్ట్ ఆసక్తితో, ఇంట్రెస్ట్తో just five minutes, just ten minutes ప్రార్థన చేయి. ఆకాశములో నుండి అగ్ని అయిన దేవుడు దిగి వస్తాడు.
Download ShareChat.
మన ప్రభు యొక్క రాకడ అతి దగ్గరగా ఉంది అని చెప్పడానికి ఏ మాత్రము నేను సందేహపడను. ఎందుకో ఈ సిక్స్టీ సెకండ్ వీడియోలో మీకు చెప్పాను. ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయం పదహారో వచనం నుంచి పద్దెనిమిదో వచనం వరకు చెప్పబడినట్లుగా the mark of the beast triple six అంటే ఆ అంత్యక్రీస్తు యొక్క సంఖ్య ట్రిపుల్ సిక్స్ అంటే మూడు ఆర్లు. ఈ ట్రిపుల్ సిక్స్ అనేటటువంటి నెంబర్ కానీ, ఆ మృగం యొక్క పేరు కానీ, కుడి చేతి మీద కానీ, మన నుదిటి మీద కానీ ఈ యొక్క చిప్ లేదా పేరు ఉంటేనే మనం ఏదైనా కొనగలము, ఏదైనా అమ్మగలము, మనము బ్యాంక్ లో డిపాజిట్ చేయగలము, బ్యాంక్ నుంచి మనీ తీసుకోవచ్చు. ఇది లేకుండా ఎటువంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ జరగటం అనేది చాలా ఇంపాసిబుల్. ఇది నిజముగానే ప్రకటన గ్రంథంలో చెప్తున్నట్టుగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి సీక్రెట్ గా కొన్ని కంపెనీస్, అది సీక్రెట్ గా కావచ్చు, యాంటై క్రైస్ట్ అంటే అంత్యక్రీస్తు కూడా దీన్ని సిద్ధపరిచి ఉండొచ్చు. సీక్రెట్ గా వీళ్ళు కుడి చేతి మీద ఒక బియ్యపు గింజంత చిప్ ని తయారు చేసి ఆ చిప్ ద్వారానే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఎన్నో చేస్తున్నారు. అంత్యకాలమునకు, క్రీస్తు రాకడకు ఇవన్నీ కూడా చిహ్నములుగా ఉన్నాయి. So be prepared.
Download ShareChat.